నమస్తే, welcome to Popcorn Media Entertainment. Krish గారి డైరెక్షన్లోని balayya బాబు గారు యాక్ట్ చేస్తున్నారు అని చెప్పేసి మనకు ఒక న్యూస్ వచ్చింది. మరి దీనికి సంబంధించిన అంశాల గురించి తెలియచేయడానికి ఈ రోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ హేమ్ సుందర్ సార్. మరి సార్ని అడిగి ఈ దీనికి సంబంధించిన అప్డేట్స్ గురించి అయితే అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, క్రిష్ గారి డైరెక్షన్లోని balayya బాబు గారు యాక్ట్ చేయబోతున్నారు అని చెప్పేసి ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది సార్. ఆల్రెడీ balayya బాబు గారు అలాగే క్రిష్ గారి డైరెక్షన్లోని మూవీస్ వచ్చాయి మనకి, అవి చూసాం. బట్ ఇప్పుడు మళ్ళీ ఇంకొక న్యూ ప్రాజెక్ట్ తోటి మన ముందుకు రాబోతున్నారు అని చెప్పేసి అని ఒక న్యూస్ అయితే వచ్చింది సార్. మరి దాని మీద ఏమంటారు?
ఇప్పుడు balayya బాబు చేస్తున్న సినిమా అఖండ టూ, ఇది సెప్టెంబర్ ఇరవై ఐదు రిలీజ్ అని చెప్పేశారు. ఆ తర్వాత మలినేని గోపిచంద్ డైరెక్షన్లో ఒక మూవీ, అది ఆల్రెడీ షూటింగ్ స్టార్ట్ అయింది, జరుగుతుంది.
ఇంకో మూవీ
ఈ సినిమా తర్వాత రజనీకాంత్ జైలర్ టూలో balayya బాబు ఉంటారా లేదా అనేది ఒక డౌట్ ఉంది. అంటే ఉంటారనేది సమాచారం ఉంది, కాకపోతే నా పాత్ర మరి నిడివి మరీ తక్కువ ఉంటే కాదు, కనీసం ట్వంటీ మినిట్స్ ఉండాలని balayya బాబు అడిగారు అనేది సమాచారం ఉంది.
ఒకటి
అది కన్ఫర్మ్ అయితే జైలర్ జైలర్ టూలో కూడా balayya బాబు ఉంటారు. అవన్నీ ఒక ఎత్తు అయితే మళ్ళీ ఆదిత్య త్రీ త్రీ సిక్స్టీ నైన్కి ఒక సీక్వెల్ రాబోతుంది అనేది ఎప్పటి నుంచో వినిపిస్తున్న మాట. అది ఆదిత్య త్రిబుల్ నైన్ మ్యాక్స్ అని చెప్పి చేయబోతున్నాము, నేనే డైరెక్షన్ చేస్తాను balayya బాబు చెప్పారు. ఇంతవరకు అది దాదాపు నాలుగైదేళ్ళుగా నలుగుతున్న ప్రాజెక్ట్ అది.
ఓకే.
అంటే అది టైం ట్రావెల్ కాన్సెప్ట్తో వచ్చిన సినిమా. మనం ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ తెలుసు, శ్రీకృష్ణ దేవరాయలుగా ఉంటారు, ఆ తర్వాత మళ్ళీ ఫ్యూచర్లోకి వెళ్తారు. అద్భుతమైన సినిమా అది. balayya బాబు సినిమాలో ఒక కళాఖండంగా చెప్పొచ్చు. సింగీతం శ్రీనివాసరావు గారి డైరెక్షన్ వచ్చిన సినిమా. ఆ సినిమా సీక్వెల్ చేయాలంటే సింగీతం శ్రీనివాసరావు గారికి తొంభై ఏళ్ళు వయసు, ఆయన ఇక సినిమాలు చేసే పరిస్థితిలో లేరు. కాకపోతే స్క్రిప్ట్ పరంగా అది రెడీ అయిపోయింది అనేది ఎప్పటి నుంచో ఉంది, కథాపరంగానూ స్క్రిప్ట్ రెడీ అయిందని. ఇప్పుడు క్రిష్ చేయబోయే సినిమా ఈ సినిమానా లేదా వేరే సినిమానా? ఎందుకంటే ఒక లీక్ అయితే బయటకు వచ్చింది, క్రిష్ balayya బాబు కలిసి ఒక ఫాంటసీ సినిమా చేయబోతున్నారు అనేది. ఆ ఫాంటసీ సినిమా ఏంటి?
ఓకే
ఈ సినిమానా, టైం ట్రావెల్ సినిమానా, లేకపోతే వేరే సబ్జెక్టా?
ఓకే ఓకే మరి ఇంత అంటే ఆల్రెడీ మీరు చెప్పారు balayya బాబు గారు ఎంత బిజీ షెడ్యూల్లో ఉన్నారు, అటు మూవీస్ పరంగా కానీ ఇటు పాలిటిక్స్ పరంగా కానీ.
ఇలాంటి చర్చ అయితే నడుస్తుంది.
సో చాలా బిజీ షెడ్యూల్లో ఉన్నారు కాబట్టి మరి ఈ మూవీలో వచ్చేసే ఛాన్సెస్, యాక్సెప్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయంటారా సార్? ఆల్మోస్ట్ అఖండ టూ కాకుండానే మనం చూసుకున్నట్లయితే ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ మూవీస్ ఉన్నాయనుకుంటా కదా సార్, ఆల్రెడీ యాక్సెప్ట్ చేసి రన్ అవుతున్న మూవీస్. ఇంకొకటి కూడా లాస్ట్ వీడియోస్లో కూడా మీరు మాకు చెప్పారు వెంకటేష్ గారు అండ్ balayya బాబు గారు కూడా కలిసి యాక్ట్ చేయబోతున్నారు అని చెప్పేసి. మరి ఇన్ని ప్రాజెక్టుల మధ్యలో దీన్ని యాక్సెప్ట్ చేస్తారంటారు?
అదే ఇప్పుడు అన్ని ప్రాజెక్టులు ఇదొకటి. ఇప్పుడు ఇవన్నీ ముందు అనుకున్న ప్రాజెక్టులే, బయటకు వచ్చే టైంకి టైం పడుతుంది, వాళ్ళు ఖర్చులు మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది.
అవునవును. ఓకే.
ఇంకోటి ఏంటంటే క్రిష్ ఇంకో balayya బాబు వందో సినిమాకి క్రిష్ డైరెక్షన్లో వచ్చిన గౌతమిపుత్ర శాతకర్ణి, అది అందరికీ తెలుసు, అది బాగా నడిచిన సినిమా అప్పుడు. ఆ తర్వాత మరి కథానాయకుడు మహానాయకుడు ఎన్టీఆర్ గారి బయోపిక్, మరి balayya బాబు వాళ్ళ ఫాదరు నందమూరి తా తారక రామారావు గారి బయోపిక్ని రెండు పార్ట్లుగా వచ్చింది. ఆ రెండు పార్ట్లకి క్రిష్ గారు చేశారు.
ఓకే.
అంటే వాళ్ళిద్దరూ ఆ ట్యూన్ అయ్యారు, balayya బాబు క్రిష్ వాళ్ళు కాంబినేషన్ కూడా సెట్ అయింది బాగా, ఎటువంటి ఇబ్బందులు లేవు.
ఓకే.
ఎటొచ్చి ఇప్పుడు ఈ మధ్యన వచ్చిన హరిహర వీరమల్లుకి క్రిష్ గారు చేసిన పార్ట్ బాగుంది అని టాక్ కూడా వచ్చింది. అది కూడా క్రిష్కి ఒక ప్లస్ పాయింట్.
హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ హాఫ్లో కొన్ని సన్నివేశాలు బాగున్నాయి, అవి క్రిష్ చేసిన పాత పాత సన్నివేశాలు అనేది బయటకు వచ్చింది. కాబట్టి క్రిష్ డైరెక్టర్గా క్రిష్ ఓకే, అసలు ఈ సినిమా క్రిష్ చేసి ఉంటే హరిహర వీరమల్లు ఒక రేంజ్లో ఉండేది అనేది అందరూ చెప్తున్నారు.
అవునవును. సో అక్కడ ఆల్రెడీ అర్థమైపోతుంది అనేసి అని కూడా చెప్పాను.
ఎందుకు పక్కన పెట్టారు క్రిష్ని, క్రిషే వదులుకుని వెళ్ళిపోయాడా అని మనకు తెలియదు. కానీ మొత్తానికి క్రిష్కి అయితే ఒక మంచి ఒపీనియన్ క్రియేట్ అయి ఉంది ఇప్పుడు ఈ సినిమాతో కూడా.
తెలియదు.
ఇలాంటప్పుడు మరి balayya బాబు ఎప్పటి నుంచో చేద్దాం అనుకున్న ప్రాజెక్ట్ని ఆదిత్య త్రిపుల్ నైన్ మ్యాక్స్ అనే సబ్జెక్ట్ని ఒకవేళ క్రిష్కి చెప్పారా, క్రిష్ అది ఆ సినిమా చేయబోతున్నారా, వేరే సినిమా చేస్తారా అనే దాని మీద క్లారిటీ అయితే లేదు మనకి.
ఓకే.
మొత్తానికైతే ఒక సినిమా రాబోతుంది. ఎందుకంటే సెప్టెంబర్లో క్రిష్ డైరెక్షన్ చేసిన సినిమా ఘాటి అనేది సెప్టెంబర్లో రిలీజ్ అవుతుంది, అనుష్కతో ఉన్న సినిమా అది.
ఓకే. ఓకే ఓకే
ఎందుకంటే క్రిష్ ఈ హరిహర వీరమల్లు వదిలి వెళ్ళిపోయిన తర్వాత ఘాటి అనే సినిమా చేశాడు అనుష్కతో.
అంటే ఈ మూవీ నుంచి వెళ్ళిన తర్వాతే నెక్స్ట్ ఆ మూవీ.
గావి ఘాటి చేశారు. ఎందుకంటే ఆయన ఇక నేను వెళ్ళిపోవాలి, లేట్ అవుతుంది ప్రాజెక్టు నాకు అనే ఉద్దేశంతోనే ఆయన బయటికి వెళ్ళిపోయినట్టున్నాడు.
ఓకే.
మొత్తానికి ఆ ఘాటి పూర్తి అయిపోయింది. అది వాయిదాలు పడుతూ వాయిదాలు పడుతూ మొత్తానికి సెప్టెంబర్లో రిలీజ్ ఉంది ఘాటి.
ఓకే.
మరి ఈ సినిమా ఎటకు ఘాటి అయిపోయింది కాబట్టి క్రిష్ కూడా వేరే సినిమా కమిట్ అవ్వాలి. balayya బాబు కూడా మరి మళ్ళీ గోపిచంద్ సినిమా ఓ పక్కన, మరి అఖండ టూ ఓ పక్క, రెండు ప్యారల్గా చేసుకుంటూ వెళ్తున్నారు, చాలా ఫాస్ట్గా చేస్తున్నారు. ఇక క్రిష్కి అవకాశం ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ ఈ Trending కల్లా ఈ ప్రాజెక్ట్ పట్టాలు ఎక్కే అవకాశం అయితే కనిపిస్తుంది క్రిష్ ప్లస్ balayya వీళ్ళ డైరెక్షన్లో.
ఓకే ఓకే సార్, balayya బాబు గారు అలాగే క్రిష్ గారి డైరెక్షన్లో వస్తున్న మూవీస్కి సంబంధించిన అప్డేట్స్ అయితే మాకు ఇచ్చారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.